హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మా జీడి తోటకైతే మందు కొడుతున్నాము. అంటే ఈ మందు కొడితే మాకు పంట అయితే చేతికి వస్తుంది, లేకపోతే కొంత పంట అయితే పాడైపోద్ది. ఇవోటండి మందులు అనమాట. అవి ఆ పేర్లు అయితే నాకు తెలియదు కానీ రంబులోనైతే రంబు నిండి అయితే కల్పిస్తాము. మొత్తం తోట మొత్తంకి రెండు రంబులు అయితే అవుతుంది. ఫస్ట్ అయితే ఒక రొమ్ము అయితే కలిపినాము. మొత్తం అయితే కొట్టాలి ఇప్పుడు పైపుతోని. పువ్వుకి పురుగు పడుతుంది. ఆ పువ్వు పురుగు కోసం అయితే ఈ మందు కొట్టడానికి కొడతాము పైపుతోని. చూడండి, తమ్ముడు అయితే వచ్చాడు, తమ్ముడు పిలిచాము. ఇప్పుడు లేడీస్ అయితే కొట్టలేరు, రోజు మొత్తం కొట్టాలి కాబట్టి తమ్ముడికైతే పిలిచాము. తనైతే వచ్చి కొడుతుంటే ఇక్కడ ఒకటి మోటార్ మోటార్ పెట్టేసి ఆ పైప్ అయితే రమ్ములో పెట్టేస్తాము. గడిగడికైతే మందు కలపలేం కదా, మనకి ఆ స్మెల్ చూస్తే మనకి తల తిరుగుతుంది. అలాంటిది గడిగడికి కొట్టడం కలపడం ఎందుకని రమ్ము నిండా అయితే కల్పిస్తాము. ఎన్ని కష్టాలు చూడండి రైతులకైతే. జీడి తోట జీడి పంట పండాలంటే చాలా కష్టపడాలి. ఇయర్కి ఒకసారి వస్తుంది, సంవత్సరానికి ఒకసారి పంట. ఒకసారి పంట అయినా మూడు నెలలు ఉంటుంది ఆ పంట అయితే. ఇప్పుడు ఈ నెల నుంచే స్టార్ట్ అవుతుంది. మాకైతే అప్పుడు దొరుకుతున్నవి ఒక ఐదు ఆరు ఇలాగైతే. మార్నింగ్ అయితే ఇంటికాడ కట్టేసాము. ఇప్పుడైతే దెబ్బ మీదకైతే వెళ్ళాము. దెబ్బ మీద కూడా కొంచెం తోట ఉంది, అక్కడే ఎక్కువ సీడు తోట ఉంది. ఇక్కడ అక్కడక్కడ మొక్కలు ఉన్నాయి కానీ అక్కడ ఎక్కువ ఉంది. చూడండి నుయ్య నూతిలో నీరు అయితే తెండతనము. అక్కడ బోరింగ్ లేదు కదా, కుండ పెట్టుకుని పైకి ఎక్కడానికి తాతలు అయితే కనిపిస్తారు. తనైతే మా తోటికోడలు, నేనైతే వెనకాల ఉన్నాను. అసలు ఎక్కలే మనకు ఇసుకే మొత్తం ఇసుకే ఉంటుంది. దెబ్బ మీద చీడు తోట చూడండి ఎంత మంచి కనిపిస్తుంది కదా. ఇదంతా వేరే వాళ్ళ తోట. వేరే వాళ్ళ నుంచి అయితే మేము మా తోటకైతే మస్తు చూడండి. తల మీద అయితే బిందెకొండ పెట్టుకొని నేనైతే మొత్తం నేను అస్సలు చేతినైతే కుండ అయితే పెట్టుకోను, నాకు అలవాటు అంట ఫస్ట్ నుంచి చిన్నప్పుడు కొంచెం అప్పుడు మోసేవాళ్ళము. చూడండి ఈ దొంకలల్లా దోళ్ళల్లా వెళ్ళి నడుచుకొని వస్తున్నాము. ఇప్పుడైతే చూడండి అసలు తోవ లేదనమాట. మనకి తిన్న నడ్డానికి తోవంది తోటలో ఉండదు. ఎందుకంటే చెట్లు కొమ్మలు అన్నీ మూసిపెట్టుతుంట మనం చూసుకొని వెళ్ళాలి, ఆ తోవంది కనిపించదు. చూడండి ఫ్రెండ్స్, మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పనులు మీరు కూడా ఎప్పుడు చేశారైతే కామెంట్ అయితే చేయండి. నేను కూడా అప్పుడప్పుడు చేశాను కానీ చేస్తున్నాను అప్పుడప్పుడు. నేను ఎప్పుడైనా ఊరికొచ్చేటప్పుడు ఈ పని అయితే కంపల్సరీ చేస్తాను. మన పని మనం చేసుకోవడంలోనే తప్పేం లేదు, వేరే వాళ్ళ పని కాదు కదా. పని చేతిలో ఉంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటారు. చూడండి ఈ తోవలలో అయితే ఇలాగైతే ఇక్కడ నుంచి అయితే బాగానే ఉంటుంది. అక్కడి నుంచి వేరే దగ్గర నుంచి మా తోటకి వెళ్ళాలంటే కొంచెం కష్టపడాలి. కొండతో నీళ్ళు మేయడం అంటే కష్టమే తలపైన. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు ఇలాంటి పనులు. మా ఉద్దానం సైడ్ అయితే కంపల్సరీ అందరూ తెలిసే ఉంటుంది. ఈ కాలం జీడి పంట కాబట్టి palasa సైడు. అందుకే మా ఊర్లోనే జీడిపప్పు తక్కువ రేట్లో ఉంటుంది. ఎందుకంటే మాకు పంట కాబట్టి మా ఊర్లో తక్కువ ఉంటుంది. అటు సైడ్ అయితే ఎక్కువ రేట్లో ఉంటుంది. చూడండి జీడిపప్పు చూడండి ఎంత మంచిగా ఉంది. దెబ్బ మీద అయితే ఇక్కడైతే మంచిగా
చెట్ల మీద జీడిపు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. కొన్ని తోటలకైతే పర్వాలేదు, చాలా బాగా ఉంది. మా తోటకైతే కొంచెం కొంచెమే వచ్చింది. వీళ్ళ తోటకి చాలా ఎక్కువ ఉంది. పక్కనేనండి ఒక తోట మంచిగా వస్తుంది, ఒక తోట మంచిగా రాదు, అలా ఉంటుంది అనమాట జీడి పంట. చూడండి దెబ్బ మీద మొక్కలు ఉడిసి చిన్నప్పుడు అయితే మొక్కలు ఉడిసేటప్పుడు చాలా నీరు పోస్తుంటారు. అంటే పోయాలి, మొక్క ఉడిసినప్పుడు పోయాలి, ఇసుకలోను కాబట్టి కంపల్సరీ అయిపోతుంది జీడి తోట. ఇక్కడైతే నుయ్యి తవరు అలా కప్పలాడిపోయింది ఇసుకతోని. కొంచెం అయితే మరి ఒక వన్ ఇయర్ ఉంటడికి అది కూడా కప్పలాడిపోద్ది. మళ్ళీ రెండు మూడు నందులు అయితే వేసుకోవాలి. మా తోటలో నుయ్యి లేదు కాబట్టి వీళ్ళ తోటకు వచ్చి నూతిలోని నీరు అయితే మోస్తున్నాము. ఎంత నీరు మోస్తుంటే అంత నీరు ఊరిపోతుంటుంది అనమాట. ఊర ఊరట అంటారు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి వాటర్ అయితే. మాకు ఎక్కువ ఎండ ఉంది కాబట్టి వాటర్ కూడా తాగేస్తాము. కొబ్బరికాయ బోండా నీళ్ళు ఎలాగ ఉంటావో అలా ఉంటావు అనమాట వాటర్.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే మీరు నూతిలోన నీరు ఇలాగ ఎప్పుడైనా ఎవరైనా తొండారా అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను బోరింగ్ అయితే కొట్టాను, కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇలాంటివన్నీ నుయ్యిలు ఉంటాయి, దాంట్లో చేశాను. ఇప్పుడైతే చూడండి, ఈ రమ్ము నిండా కలిపిస్తాం కదా తోటలోన, కలిపేసి మొత్తం ఈ తోటకి అంతే రమ్మున్నర వాటర్ అయితే పట్టింది, మందు అయితే కలపడం అయితే జరిగింది. ఇలాగ ఉందన్నమాట మా తోట అయితే. అంత చిక్కగా ఏం లేదు, నార్మల్గా ఉంది. అక్కడక్కడ చెట్లు ఉన్నవి, అది కూడా ఎక్కువ రాదు. కాకపోతే మా కష్టమే మిగిలిపోద్ది, కానీ అసలు పంట అయితే ఏం మిగలదు. కాకపోతే నలుగురితోని మందు కొట్టాలి చేయాలి అన్నట్లు చేస్తున్నాము. వస్తే వచ్చింది, రాకపోతే లేదు. కష్టం ఒక బస్తా రెండు బస్తాలు వచ్చినా పర్వాలేదు, అది కూడా రాకపోతే చాలా ప్రాబ్లము, ఇబ్బంది కూడా అవుతుంది. కొంచెం వాళ్ళకి వీళ్ళకి వచ్చినాయి మనకు రాకపోతే ఎలాగుంటుంది, అలా ఉంటుంది అనమాట పరిస్థితి. మా కష్టం చూడండి. ఇంకా తోటలో పని అయితే చాలా ఉన్నవి, ఆకులు ఉన్నాయి కదా, ఆకులలో అయితే నల్లాలి. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆకులలో వేసి నీట్గా అయితే చేయాలి. అప్పుడు కానీ మనకి ఆకులలో కానీ పిక్కలు పడిపోయిన మనకి అస్సలు మనకి దొరకదనమాట. ఎప్పుడు ఇది పని చేయదు మా తోటకాళ్ళు. ఈ రోజు వచ్చింది జీడి తోటలో. అప్పుడప్పుడైతే నేను వెళ్తాను కానీ జీడి తోటకి తనైతే ఎప్పుడు రాదు, ఇలాంటి పని తెలియదానికి. చాలా ఇబ్బంది అయితే అయిపోయినాం ఈరోజు. మా వాడు చూడండి, వాళ్ళ బాబుని పెద్దోడు మాతో పాటు వాడు కూడా వచ్చాడు. కాలు అయితే నైట్ మొత్తం అయితే నిద్ర రాలేదు, మందు పవర్ బాగా అయితే పట్టేసింది నాకు. మరి నిద్రే రాలేదు, పసుపు వేసుకుని పడుకున్నా కూడా అస్సలు నిద్ర రాలేదు. కాలు పీకులు ఇవన్నీ టెన్షన్ టెన్షన్ అయిపోయిందంట. ఓకేనండి, చూడండి ఎన్ని కష్టాలు అసలు. ఈ రైతులైతే పొలం మీద కానీ జీడి తోట మీద కానీ కొబ్బరి తోట మీద కానీ కష్టమే మిగిలిపోతుంది. కానీ అమ్మనోడు బాగుపడుతున్నాడు, కొన్నోడు బాగుపడుతున్నాడు, కానీ ఈ పండించినోడు అస్సలు బాగుపడట్లేదండి. అతనికైతే కష్టమే మిగిలిపోతుంది. ఎమ్మికలు ఎమ్మికలు ఇరుచుకొని ఈ పనులు చేసి అసలు పంట వస్తుందని అప్పులు చేసేసి ఇలా పెట్టడము, మళ్ళీ పంట చేతికి రాకపోతే అప్పులు పాలు అయిపోవడము చాలా ఇబ్బంది అయినట. ఈ రైతులకైతే మనము చేతులెత్తి అయితే దండం పెట్టాలి. ఎందుకంటే అందరం కూడా రైతులమే కదా. కొంతమంది అయితే ఆ రైతా అని కేర్లెస్గా మాట్లాడతారు, కానీ రైతు పడిన కష్టము మనం ఈ ప్రపంచంలోనే ఎవరు ఉండరు అనుకుంటున్నాను నా పరంగా అయితే. చూడండి, ఈ మందులు అయితే ఆ రెండు డబ్బాల కింద వేసింది మా అత్తమ్మ. లాస్ట్కి ఒక చెట్టు ఉండిపోయింది, ఆ చెట్టు కోసం అయితే ఈ బకెట్ మందు అయితే కలిపింది. ఇప్పుడు ఈ పవర్ మనకి వెళ్తుంది కదా, చాలా డేంజర్ అనమాట. దానికోసం మాస్క్ అని కట్టుకోవాలి. అసలు రెండు కళ్ళే కనిపించినట్లు ఉండాలి, మొత్తం బాడీ మొత్తం మూసుకోవాలి. మన బాడీ మీద పడినా కూడా మంటలు వచ్చేస్తవి పడకపోనోళ్ళకి, అలా ఉంటుంది అనమాట పరిస్థితి. ఈ మందు కొట్టడము, రైతుల కష్టాలు ఇవన్నీ. మా పిల్లడైతే తెల్లవారి నుంచి తొమ్మిది గంటల నుంచి మళ్ళా సాయంత్రం నాలుగున్నర వరకు కొట్టుతూనే ఉన్నాడు. వాడితో పాటు మేము కూడా ఉన్నాము, అత్తయ్య ఉన్నది, నేనున్నాను. అయితే మాకు ఇది కొట్టడము ఏంటని తెలియదు అనమాట. తనకి అత్తయ్యకి అన్నీ తెలుసు కాబట్టి తను అన్నీ చెప్తుంది, ఇలా కొట్టాలి అలా కొట్టాలని. తమ్ముడు అయితే కొడుతూనే ఉన్నాడు. చాలా అండి చాలా లాస్ట్ అయితే అయిపోయింది. నాకైతే అస్సలు కాలు చేతులు పీకేసి ఎక్కడ జారబడిపోతున్నాను మైండ్లోనైతే వచ్చేస్తుంది. కాకపోతే మాటలు అయితే రాలే రాకపోతున్నాయి. నాకైతే చాలా టైర్డ్ అయిపోయింది ఈ రోజల్లా. అప్పుడు కొంచెం అయితే ఉంది, ఆ బకెట్లో అయితే వేసి ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోవాలి. మా వాళ్ళ పిల్లలకైతే తెచ్చారు, చాలా ఇబ్బంది అయిపోయారు పిల్లలు కూడా.
చూడండి నా కష్టాలు వన్ ఇయర్ కంటే అబ్బో చాలా అంటే చాలా కష్టము. ఊర్లో ఎన్ని రోజులు ఊర్లో ఉండలేదు కానీ ఈసారి వన్ ఇయర్ ఉండడం బట్టి నాకు చాలా చాలా ఇబ్బంది అయితే అయిపోయినాను. ఓకేనండి, చూడండి నెక్స్ట్ వీడియో అయితే నేను ఆకులు నొల్లింది అయితే పెడతాను. నెక్స్ట్ ఆ నెక్స్ట్ పళ్ళేరింది, పిక్కలు అయినవి అవన్నీ అయితే వీడియో తప్పకుండా పెడతాను. లాస్ట్ అయితే అయిపోయింది, మొత్తం అయితే కొట్టడం అయితే అయిపోయింది. పాపం మా పిల్లోడు అయితే తెల్లవారి నుంచి చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోండు. ఇప్పుడైతే ఈ పైపులన్నీ చుట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోవడమేనండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క రైతుకైతే సెల్యూట్ కట్టండి ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా అంటే చాలా కష్టం కష్టం ఈ రైతులు ఉండడం వల్లే చాలామంది అన్నం కూడా తింటున్నారు. ఇప్పుడైతే తోటకైతే వస్తాను. తోటలోనే ఇంకా నాకు నా కోసం అంత వెయిట్ చేసేవి రెండు ఆవులు కదా, ఆయనకైతే కుర్తి పెట్టాలి, పాలు తీయాలి. ఇప్పుడైతే వెళ్ళాలి. నాకు చూడండి, నా ఫేస్ చూడండి, నా ముఖం చూడండి, నా కళ్ళు చూడండి, మొత్తం ఊర్చుకెళ్ళిపోయింది అనమాట. తెల్లవారి నుంచి ఫుడ్ కూడా సరిగ్గా లేదు, తలనొప్పి వచ్చేస్తుంది. ఇప్పుడు వెళ్ళి స్ట్రాంగ్ చాయ్ అయితే తాగుతాను. ఓకేనండి, బాయ్ అండి. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. Please subscribe.